ఆస్ట్రేలియాలో జరిగినటువంటి ఉగ్రదాడిలో ఇజ్రాయెల్కి చెందినటువంటి పదహారు మంది చనిపోయారు, నలభై మంది గాయపడ్డారు. ఈ యొక్క దాడిలో అందరికీ సంఘీభావం తెలుపుతున్నామంటూ నరేంద్ర మోదీ గారు ఎక్స్లో పోస్ట్ చేశారు. నిజంగా ఇది అత్యంత బాధాకరమైనటువంటి విషయం. అటు ఆస్ట్రేలియాకి ఇటు ఇజ్రాయెల్కి రెండు దేశాలకు కూడా మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం, ముఖ్యంగా ఆ కుటుంబ వారికి. కానీ మనందరం ఉగ్రవాదం మీద పోరు సలపాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఈ యొక్క దాడి తెలిపింది. ఇకనైనా సరే మనందరం కలిసి ఉగ్రవాదాన్ని అరికడదాం. ఒక ప్రాంతానికి మాత్రమే ఉగ్రవాదం అనేది పరిమితమయ్యింది కాబట్టి ఆ ప్రాంత వాసులు మాత్రమే ఉగ్రవాదం మీద దాడి చేస్తే సరిపోతుంది, లేకపోతే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు అని వదిలేసే పరిస్థితి లేదు. ఈ రోజు చూసుకుంటే ప్రపంచం మొత్తం కూడా ఉగ్రవాదంతో చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అందరూ రండి, కలిసి ఉగ్రవాదాన్ని అణచివేద్దామంటూ నరేంద్ర మోదీ గారు అయితే తన ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ప్రియమైన వారిని శాశ్వతంగా కోల్పోయినటువంటి అన్ని కుటుంబాల వారికి భారతదేశం తరపున నేను ప్రగాఢ సానుభూతి, సంతాపం తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండడం కోసం ప్రపంచమంతా కూడా ఒక్కటవ్వాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మరొక్కసారి ఆలోచించండి, ఆచరిద్దాం అంటున్నారు నరేంద్ర మోదీ గారు.